మీ ఆరోగ్య ప్రయాణంలో ఈ ఆయుర్వేద చిట్కాలు మరియు సజెషన్స్ మీకు సహాయపడతాయని ఆశిస్తున్నాము. మీరు ఈ వీడియోను ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా సంజయ్ ధాడ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కి బాల్ ఎంచుకోండి. మీ మద్దతు మమ్మల్ని మరింత ఉత్సాహపరుస్తుంది. ఆరోగ్యంగా, సంతోషంగా ఉండండి. ప్రోస్టేట్ గ్రంథి ఆరోగ్యం మరియు సహజ ఆహారం రసాలు. ప్రోస్టేట్ గ్రంథి పురుషులలో మూత్రాశయం కింద ఉండే ఒక చిన్న గ్రంథి. ఇది స్పెర్మ్ రవాణాకు సహాయపడే ద్రవాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది టెస్టోస్టెరాన్ మరియు డైహైడ్రోటెస్టోస్టెరాన్ (DHT) హార్మోన్ల ప్రభావంలో పనిచేస్తుంది. ప్రోస్టేట్ ఆరోగ్యం పురుషులలో మూత్ర మరియు లైంగిక విధులను కాపాడటంలో కీలకం. ఈ గ్రంథి ఆరోగ్య సమస్యలు, బెనైన్ ప్రోస్టాటిక్ హైపర్ప్లాసియా (BPH), ప్రోస్టాటైటిస్ లేదా ప్రోస్టేట్ క్యాన్సర్ వంటివి మూత్ర సమస్యలు, నొప్పి లేదా లైంగిక లోపాలను కలిగించవచ్చు. సహజ ఆహారం మరియు రసాల ద్వారా ప్రోస్టేట్ గ్రంథిని ఆరోగ్యంగా ఉంచవచ్చు. క్రింద సహజ ఆహారం మరియు రసాల గురించి వివరంగా తెలుగులో వివరించబడింది. ప్రోస్టేట్ గ్రంథి ఆరోగ్యానికి సహజ ఆహారం. ప్రోస్టేట్ ఆరోగ్యాన్ని కాపాడటానికి సమతుల ఆహారం అవసరం. కొన్ని ఆహారాలు ఈ గ్రంథి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి మరియు వాపు, క్యాన్సర్ రిస్క్ను తగ్గిస్తాయి. లైకోపిన్ ఉన్న ఆహారాలు: టమాటోలు. లైకోపిన్ అనే యాంటీఆక్సిడెంట్ ప్రోస్టేట్ క్యాన్సర్ రిస్క్ను తగ్గిస్తుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. రోజూ ఒక టమాటో సలాడ్లో లేదా వండిన టమాటో పేస్ట్లో తీసుకోండి. వండిన టమాటోలు లైకోపిన్ శోషణను పెంచుతాయి. పుచ్చకాయ. ఈ పండు కూడా లైకోపిన్ను కలిగి ఉంటుంది. వేసవిలో రోజూ ఒక కప్పు పుచ్చకాయ తినండి. జింక్ ఉన్న ఆహారాలు: గుమ్మడి గింజలు. జింక్ ప్రోస్టేట్ కణాల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రోజూ 1-2 టేబుల్ స్పూన్లు గుమ్మడి గింజలను సలాడ్లో లేదా స్నాక్గా తీసుకోండి. గోధుమ గింజలు, బాదం. ఇవి జింక్ మరియు ఇతర ఖనిజాలను అందిస్తాయి. క్రూసెఫెరస్ కూరగాయలు: బ్రకోలీ, క్యాబేజీ, కాలీఫ్లవర్. ఇందులోని సల్ఫోరాఫెన్ వంటి సమ్మేళనాలు క్యాన్సర్ వ్యతిరేక లక్షణాలను కలిగి ఉంటాయి. వారానికి 2-3 సార్లు ఆవిరిలో ఉడికించిన బ్రకోలీని తీసుకోండి. ఒమేగా -3 ఫ్యాటీ మీరు ఆహారాలు: చేపలు, సాల్మన్, మాకెరెల్. ఒమేగా -3లు వాపును తగ్గిస్తాయి మరియు ప్రోస్టేట్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి.
వారానికి 2 సార్లు చేపలను తీసుకోండి. చియా గింజలు, అవిసె గింజలు 1 టేబుల్ స్పూన్ గింజలను సలాడ్లో లేదా స్మూతీలో చేర్చండి. పచ్చి ఆహారాలు, ఆకుకూరలు, పాలకూర, కాలే యాంటీఆక్సిడెంట్లు మరియు విటమిన్ కే అధికంగా ఉంటాయి. ఇవి గ్రంథి ఆరోగ్యాన్ని కాపాడతాయి. రోజూ ఒక కప్పు ఆకుకూరలు తినండి. ఆహార జాగ్రత్తలు: ఎర్ర మాంసం, పాల ఉత్పత్తులు ఇవి వాపును పెంచవచ్చు, కాబట్టి తగ్గించండి. ప్రాసెస్ చేసిన ఆహారాలు, చక్కెర ఇవి హార్మోన్ల అసమతుల్యతకు దారితీస్తాయి. మద్యం, అధిక మద్యమూత్ర సమస్యలను తీవ్రతరం చేస్తుంది. ప్రోస్టేట్ ఆరోగ్యానికి సిఫార్సు చేయబడిన రసాలు: పండ్లు మరియు కూరగాయల రసాలు ప్రోస్టేట్ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహజమైన మరియు సులభమైన మార్గం. ఈ రసాలు యాంటీఆక్సిడెంట్లు, విటమిన్లు మరియు ఖనిజాలను అందిస్తాయి. ఇవి వాపును తగ్గిస్తాయి మరియు గ్రంథి ఆరోగ్యాన్ని కాపాడతాయి. టమాటో రసం తయారీ: 2-3 టమాటోలను బ్లెండ్ చేసి ఒక చిటికెడు నల్ల ఉప్పు మరియు కొద్దిగా నిమ్మరసం కలపండి. రోజూ ఒక గ్లాసు తాగండి. ప్రయోజనాలు: లైకోపీన్ అధికంగా ఉండి ప్రోస్టేట్ క్యాన్సర్ రిస్క్ను తగ్గిస్తుంది. పుచ్చకాయ రసం తయారీ: ఒక కప్పు పుచ్చకాయ ముక్కలను బ్లెండ్ చేసి కొద్దిగా పుదీనా ఆకులు కలపండి. వడకట్టి తాగండి. ప్రయోజనాలు: లైకోపిన్ మరియు హైడ్రేషన్ అందిస్తుంది. మూత్ర ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. క్యారెట్ మరియు అల్లం రసం తయారీ: 2 క్యారెట్లు, 1 ఇంచ్ అల్లం ముక్కను బ్లెండ్ చేసి కొద్దిగా నీరు జోడించండి. రోజూ ఒక గ్లాసు తాగండి. ప్రయోజనాలు: క్యారెట్లోని బీటా కెరోటిన్ మరియు అల్లంలోని యాంటీఇన్ఫ్లమేటరీ లక్షణాలు వాపును తగ్గిస్తాయి. బీట్రూట్ రసం తయారీ: 1 బీట్రూట్, 1 ఆపిల్ మరియు కొద్దిగా నిమ్మరసం కలిపి బ్లెండ్ చేయండి. వారానికి 3 సార్లు తాగండి. ప్రయోజనాలు: యాంటీఆక్సిడెంట్లు రక్త ప్రసరణను మెరుగుపరచి ప్రోస్టేట్ ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఆకుకూరల రసం, పాలకూర, కాలే, కీర రసం తయారీ: ఒక కప్పు పాలకూర, కాలే, కీర ఆకులను బ్లెండ్ చేసి కొద్దిగా ఆపిల్ లేదా నిమ్మరసం కలపండి. వారానికి 2-3 సార్లు తాగండి. ప్రయోజనాలు: విటమిన్ ఈ, మెగ్నీషియం మరియు యాంటీఆక్సిడెంట్లు ప్రోస్టేట్ కణాలను రక్షిస్తాయి. అదనపు సలహాలు: హైడ్రేషన్, రోజు 8-10 గ్లాసుల నీరు తాగండి. మూత్రాశయ ఆరోగ్యాన్ని కాపాడటానికి వ్యాయామం, కెగల్ వ్యాయామాలు రోజు 10-15 రిపీట్స్ మరియు 30 నిమిషాల నడక ప్రోస్టేట్కు రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. మూలికలు: సా పాల్మెట్టో 320 మిల్లీగ్రాములు మరియు పైజియం 100-200 మీగ్రా బీపీహెచ్ లక్షణాలను తగ్గించవచ్చు, కానీ వైద్యుడిని సంప్రదించండి. రెగ్యులర్ చెకప్లు: 50 ఏళ్లు పైబడిన పురుషులు PSA టెస్టులు చేయించుకోవాలి.